హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇక్కడ చెరువు కాడ ఒక వల అయితే వేసినాం చేపల కోసం అని. మనం చెరువులో మరి వలలలో ఏమన్నా పడ్డాయా చేపలు పడ్డాయా పల్లెలా చూద్దామని. ఇక్కడ చూడండి తుంగ మన బయట ఉన్నది. ఇక్కడ చెరువు అంటే చెరువు కాదు, ఒక్కొక్క పెద్ద కాలువ. కాలువలో మనం మా అన్న అయితే వల వేసిండు. మరి ఏమన్నా పడ్డాయేమో పల్లె చూద్దాం మరి. ఫ్రెండ్స్, మా అన్న అయితే దిగుతాను చూడండి. ఇక్కడైతే వల ఉన్నది. ఇక్కడ ఏమన్నా పడ్డాయా పల్లె మొత్తం దారం అయితే లూజ్ అయింది, ఏమన్నా పడ్డాయి కావచ్చు అనిపిస్తుంది నాకైతే. వల అయితే తీస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఏదో పెద్దగా తాకినట్టున్నది, అందుకే మొత్తం తెగిపోయింది. ఎక్కడ వల అక్కడ తెగిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా తెగడం వల్ల మనకైతే వేస్ట్ అనిపిస్తుంది. ఇట్లా తెగద్దు వల, వల తెగితే మనకైతే ఏం పడలేదు. ఇంకా ఇంకొక ఇంకొక వల వేసినావునా, ఇంకొక వల వేసినట.
ఇంకోటి
మరి ఏమన్నా పడితే చూద్దాం. మరి పడపోతే బ్యాడ్ లక్, పడితేనే గుడ్ లక్. మనమైతే ఇంకో వల కాడికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ వల వేసిండట. మరి వాటర్లోకి వెళ్ళి దునికిపోవాలంట ఫ్రెండ్స్. నాకు ఇళ్ళకి వెళ్ళి పోవాలంటే కష్టం ఉన్నది. అయినా కూడా మీ సబ్స్క్రైబర్ల కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం, సబ్స్క్రైబర్ కోసం చేయాలి తప్పలేదు. చూడండి మా అన్న అయితే ముందుకు సప్పా సప్ప వెళ్ళిపోతాడు, నాకే ఇబ్బంది ఉన్నది ఫ్రెండ్స్. ఈ వాటర్లో చాలా చాలా వరకు అయితే వాటర్ బాగున్నాయి. ఈ వాటర్లో నేనైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. చూడండి మన వెనకైతే వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ నడుచుకుంటూ వచ్చేసిన. ఇప్పుడైతే మనం వల దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో మా అన్నయ్య అయితే దిగుతాడు. వల చాలా పెద్దగా ఉన్నది వల. మన పడుంటే పడుంటే కావచ్చు, చెప్పలేం. నేను కూడా వాటర్లో దిగిన. వల అయితే లేపుతాడు.
చిన్న ఏం పర్లేరా.
ఏం పడలే అంటే ఫ్రెండ్స్, చాలా బ్యాడ్గా అనిపిస్తుంది నాకైతే. ఏమన్నా పడితే మాత్రం మజా ఉండు. చూద్దాం మనం ఇంకోసారి. ఊగినట్టు అనిపిస్తాను చూడు. ఏం పడలే ఫ్రెండ్స్. ఓకే మరి.